అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళీ స్టార్ట్ కాబోతుంది. సో ఈ అంశం ఎందుకు కొత్తగా తెరపైకి వస్తుంది అని అంటే, గత 2 నెలలుగా సభ్యత్వాలు తెలంగాణ రాష్ట్రంలో జోరందుకుంటున్నాయి. సో తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన ఉమ్మడి రాష్ట్రంలో పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కోసం పుట్టిన పార్టీగా ఆవిర్భవించింది. సో ఇది రాష్ట్రాలుగా మనం విడిపోయినప్పటికీ పార్టీగా తెలుగు ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఉంటుందనే ఒక నినాదము కార్యకర్తల నుంచి కానీ పార్టీ శ్రేణుల నుంచి కానీ వినిపిస్తూనే ఉంది. సో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏవైతే చూసుకుంటే, విభజన జరిగిన 10 ఏళ్ల తర్వాత ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే పార్టీకి అధ్యక్ష నియామకం అనేది ఒకటి జరుగుతుంది. ఈ అధ్యక్ష నియామకంలో పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఎలా అంటే, సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగిన దాన్ని మనం బేస్ చేసుకొని పార్టీ అధ్యక్ష పదవి గురించి కానీ, రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో ఎన్ని స్థానాలు పోటీ చేయాలి, ఎలా పోటీ చేయాలి, కూటమితో పోటీ చేయాలా, సింగిల్గా పోటీ చేయాలా అనే అంశాల గురించి మనం తదుపరి చర్యలో మాట్లాడుకుందాం అన్నట్టుగా చెప్పడం జరిగింది. ఈ విషయంపై మనతో మాట్లాడడానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ రామోజు శివకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.
తెలుగుదేశం పార్టీ పునర్భవిస్తుంది తెలంగాణలో అంటే అసలు దీనికి ముఖ్య కారణం ఏమై ఉండొచ్చు?
అంటే మళ్ళీ స్టార్ట్ ఎందుకు అవుతుంది అంటున్నారా?
అవును,
మళ్ళీ స్టార్ట్ అవ్వడం ఏంది? Already established party, start established party, development చేసిన పార్టీ.
established party, right.
హైదరాబాద్ సైబరాబాద్ నిర్మాణంలో బాబు గారు లేకపోతే సైబరాబాద్ నిర్మాణమే లేదు, ఇంత వ్యవస్థ లేదు, ఇంత ఫ్లైఓవర్లే కానివ్వండి, ఇంత సాఫ్ట్వేర్ రంగమైనా కానీ.
అవును,
ఇప్పుడు ఫలాలు ఏదైతే తెలంగాణ హైదరాబాద్ ప్రజలు ఎవరైతే ఇప్పుడు వినియోగించుకుంటారో ఫలాలన్నీ కారకుడు చంద్రబాబు గారు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర బైఫర్కేషన్ తర్వాత అక్కడున్న రాజకీయ పరిస్థితులు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన అక్కడ దృష్టితో పెట్టి కేంద్రం మొత్తం బాబు గారు అక్కడ దృష్టి పెట్టడం జరిగింది.
అవును.
దృష్టి పెట్టి గత 5 సంవత్సరాలు అరాచక పాలన ఎంత విపరీతంగా చేశారంటే అడిగితే దాడులు, చంపడాలు, లేదంటే దోచుకోవడాలు. సో ఆ పార్టీని అక్కడ కార్యకర్తలని కానీ ప్రజల్ని కాపాడడానికి 24/7 బాబు గారు మొత్తం ఎఫెక్ట్స్ అక్కడ పెట్టడం జరిగింది. మాకు కూడా తెలంగాణ రాష్ట్రంలో చెప్పడం ఏం జరిగిందంటే, మీరు కష్టపడండి, లీడర్లు అందరూ పోయినారు, వాళ్ళు కేసీఆర్ గారి జిత్తులు మారి తెలివితోని మా టీడీపీని లీడర్లందరినీ గుంజుకోవడం జరిగింది.
అంటే కేసీఆర్ పార్టీలో ఉన్న 80% లీడర్లు అందరూ tdp లీడర్లే.
సో అంటే అదే నేను అదే చెప్తున్నాను, కేసీఆర్ పార్టీలో ఎవరినైనా ఒక కార్యకర్తని కానీ ఒక లీడర్గా చేసిన చరిత్ర ఉందా? ఒకడో ఇద్దరినో తప్పితే చరిత్ర ఉందా? మాది విశ్వవిద్యాలయం, మా దాంట్లో వచ్చి చదువుకున్న వాళ్ళనే ఆ లీడర్లైన వాళ్ళు గుంజుకున్నాడు తప్ప సొంతంగా ఎవరినైనా ఒక లీడర్ని చేసినది ఉందా? TRS party care of TDP party మొత్తం మా లీడర్లను గుంజుకోవడం జరిగింది. నయానో భయానో గుంజుకుని టీడీపీని లేకుండా ఆంధ్ర ఆంధ్ర పార్టీ అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి మా నాయకులను గుంజుకున్నాడు తప్ప ఇప్పుడు మీరు చూసుకుంటే అందులో ఉన్న వాళ్ళందరూ ఎవరండి?
టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ, అందరూ మా వాళ్ళే. సో గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్యకర్తలు ఇంకా తెలంగాణలో మంచిగా పటిష్టంగా ఉన్నారు.
సో లీడర్ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ టీడీపీకి చెందిన వాళ్ళు అంటున్నారు. ఓకే, ఎందుకంటే మనం కూడా చూసాం గతంలో 2014లో టీడీపీ నుండి గెలిచి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిన వాళ్ళు మనం కూడా చాలా మందిని చూసాం.
ఎస్,
రైట్. గ్రౌండ్లో ఉన్న క్యాడర్ ఎట్లా ఉంది? బూత్ స్థాయిలో ఉన్న క్యాడర్ ఏదైతే ఉందో అది ఇప్పుడు అలానే ఉందంటారా తటస్థంగా, లేదా టీఆర్ఎస్ కానీ లేదా కాంగ్రెస్ కానీ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది కదా?
అంటే మొన్న దాదాపు 10 సంవత్సరాలు కార్యకర్తలు అప్పటి పోయిన 10 బైఫర్కేషన్ కానప్పుడు అప్పటికి దాని తర్వాత బైఫర్కేషన్ తర్వాత అంటే కొద్దిపాటి కార్యకర్తలు ఆ లీడర్లతో వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది.
అవును. అవును.
కానీ ఇంకా ఇప్పుడు కూడా చెప్తున్నాం కదా, ఇప్పటికీ కూడా కార్యకర్తల పార్టీ ఏదైతే ఉందో భారతదేశంలోనే, ఘనంగా చెప్తున్నా, భారతదేశంలోనే కార్యకర్తల పార్టీ ఏకైక పార్టీ ఏదైతే ఉందో అది తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఇప్పటికీ కూడా మీరు ఏ బూత్ లెవెల్కి వెళ్ళండి, ఏ ఏరియాకి వెళ్ళండి, ఏ జిల్లాకి వెళ్ళండి, ఏ గ్రామానికి వెళ్ళండి, అక్కడ తెలుగుదేశం పార్టీ కండు వేసుకొని ఇట్లా ఒక్కడైనా సైనికులాగా గ్రామంలో ఒక్కడైనా సరే కండు వేసుకొని దర్జాగా ఆడ రాజకీయం చేయగల వ్యక్తి, ప్రజలకు సేవ చేసే వ్యక్తులు అక్కడ కార్యకర్తలు ఉన్నారు.
10 సంవత్సరాలుగా తెలంగాణలో టీడీపీ జెండా ఎగరపోయినప్పటికీ ప్రతి బూత్లో టీడీపీ కార్యకర్త ఉన్నాడు అనేది మీకు బలమైన వాదన.
ఉన్నాడు. ఎంతమంది వ్యతిరేక ఆయన మీద కేసులు పెట్టినా, గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఎంత ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టినా కూడా ఇంకా ధీటుగా అన్ని కష్టాలను ఎదుర్కొని ఇంకా పార్టీ మీద ప్రేమ, ఎన్టీఆర్ గారి మీద ప్రేమ, చంద్రబాబు గారి ప్రేమతో, మా నారా లోకేష్ అన్న ఏదైతే చూపిస్తున్న చొరవతో ఇంకా పటిష్టంగా కార్యకర్త ఇంకా ఒక్కడైనా సరే కొట్లాడుతున్నాడు.
అవును.
ఆ ఎమ్మెల్యేతోని కానీ గ్రామ నాయకులతోనే కానీ ఒక్కడైనా ఇంకా ఉన్నాడు అంటే దానికి కారణం ఏంటంటే ఆ పార్టీకి ఉన్న నిబద్ధత, క్రమశిక్షణ. అది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
సో ఈసారి తెలంగాణలో పోటీ చేసే అవకాశం ఉందా కార్పొరేషన్లో కానీ లేదా 2028లో జరగబోయే జనరల్ ఎలక్షన్లో కానీ?
ఖచ్చితంగా పోటీ చేస్తామండి.
సింగిల్గా పోటీ చేస్తారా?
సింగిల్గా పోటీ చేస్తామా పొత్తులలో పోటీ చేస్తామా అనేది మా చంద్రబాబు గారు చూసుకుంటారు.
ఎందుకు ఈ విషయాన్ని నేను అడగాల్సి వస్తుందంటే, మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఏదైతే లాస్ట్ ఇయర్ మార్చి ఏప్రిల్లో జరిగినటువంటి ఎలక్షన్స్లోన మొత్తం కూటమి ప్రభుత్వం అంతా ఒక సైడ్ పనిచేస్తూ ఉంది. ఎక్కడ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉందో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్లకి బీజేపీ, జనసేన, టీడీపీ అలయన్స్లో కొన్ని సీట్లు ఇక్కడ కేటాయించారు. సో ఇక్కడ పోటీ కూడా అలానే జరిగింది. కానీ పర్టికులర్గా మీరు ఏదైతే ఉంటున్న కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ఉందో ఆ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి టీడీపీ కార్యకర్తలు అందరూ కాంగ్రెస్కి పనిచేశారు. ఇక్కడ ఎవరైతే జనసేన నుండి ఎమ్మెల్యేగా నించున్నారో ఆ వ్యక్తికి అసలు పనిచేయలేదు అనేది.
యాక్చువల్గా ఆంధ్రలో ఉన్న పరిస్థితులు వేరు, తెలంగాణలో పరిస్థితులు వేరు. Andhra is completely different. అక్కడ రాజకీయం ఒక్కరోజు కూడా చేయలేరు. ఒక కామన్ వ్యక్తి, ఒక మధ్యతరగతి వ్యక్తి, ఒక బీసీ ఎస్టీ మైనార్టీ వ్యక్తి, అగ్రకులాలు పక్క పెడితే ఎవరైతే తక్కువ బీసీ ఎస్టీ మైనార్టీలు ఉన్నారో ఒక్కరోజు కూడా రాజకీయం చేయలేని పరిస్థితి ఉంది ఆంధ్రలో.
రాజకీయం చేయకుండా ఎంతమంది లీడర్లు వస్తున్నారా?
అదే చెప్తున్నాను కదా, అక్కడ రాజకీయం చేయలేని పరిస్థితిలో గత 5 సంవత్సరాలు ఉండే.
అక్కడ రాజకీయం వేరు, ఇక్కడ తెలంగాణలో అంటే రాజకీయం వేరు. ఇక్కడ ఏమైంది పరిస్థితులు వచ్చేటానికి ఏంటంటే ఇక్కడ మేము పోటీ చేయలేదు, ఎందుకంటే కాన్సన్ట్రేషన్ మొత్తం ఆంధ్రలో ఆ రాజకీయ అక్కడ ఉన్న ఎలక్షన్స్ మీదే మేము కాన్సన్ట్రేట్ చేసాం. బాబు గారు మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ చెప్పారు, మనం ఇక్కడ పోటీ చేయట్లేదు ఈసారి, అక్కడ కాన్సన్ట్రేషన్ మొత్తం అంతా మన జనరల్ అక్కడ. ఎందుకంటే
పోటీ చెయ్యనందుకుగానే ఎవరైతే మీరు అధ్యక్షునిగా ఎన్నుకున్న కాసాని జ్ఞానేశ్వరరావు గారు ఉన్నారో ఆయన పోటీ మీరు చెయ్యట్లేదనే ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చారు అనే ఒక వాదన ఉంది.
అంటే ఆయనకున్న పరిస్థితులు ఏమో ఆయనకే తెలియాలి, కానీ క్లియర్ కట్గా చెప్పడం ఏంటంటే బాబు గారు క్లియర్గా గురువు అండి ఆయన, ఆయన అనుకున్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఆయనకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్స్, ఇక్కడ ఓన్లీ ఎంపీ ఎలక్షన్స్ ఉండే.
ఎంపీ ఎలక్షన్ వరకు కాదు, తెలంగాణలో జనరల్ బాడీ ఎలక్షన్ జరిగే ముందు కాసాని జ్ఞానేశ్వరరావు గారు బాబు గారు జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. బాబు గారు అప్పుడు ఏమంటే మనము తెలంగాణలో పోటీ చేయట్లేదు, మన ఫోకస్ అంతా ఆంధ్రాలో పెడదామనే విషయాన్ని ఆయనకి చేరవేయడంతో రైట్, ఆ పరిస్థితులు బట్టి ఆయన తీసుకున్న డెసిషన్.
అంటే అక్కడ ఉన్న పరిస్థితులు అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్న పాలనలో అక్కడ దృష్టి పెట్టి ఇక్కడ దృష్టి పెడితే అక్కడున్న పరిస్థితులు వేరు. సో అక్కడ అందరినీ 100% అక్కడనే పెట్టి అక్కడ చేయాల్సిన పరిస్థితి ఉండే.
అవును, telangana రాష్ట్రం
సో అక్కడ నేను ఇక్కడ ఈ ఎలక్షన్స్కి telangana రాష్ట్రం ఎలక్షన్స్లో నేను ఈసారి మనం వద్దు, మన ఫస్ట్ మనం అక్కడ గట్టెక్కుదాం, ఫస్ట్ మనం అక్కడ మన అక్కడ పరిస్థితులు వేరు, అక్కడ మనుషులను రోజు చంపుతున్న పరిస్థితులు, రాజకీయం చేయలేని పరిస్థితులు, అరాచకమైన పాలన, అరే బాబు గారిని అరెస్ట్ చేయడం అయింది.
అవును అవును
So completely different. So first మనకు ఫోకస్ అంతా ఆంధ్ర మీద పెట్టి ఫస్ట్ మనం అక్కడ చేద్దాం, చేసిన తర్వాత మళ్ళీ మనం telangana మీద కాన్సన్ట్రేట్ చేద్దామని క్లియర్ కట్గా కాసాని జ్ఞానేశ్వర్ గారికి ఇంటిమేట్ చేయడం జరిగింది.
అవును
కానీ ఆయనకున్న పరిస్థితులు మనకు ఆయనకున్న ఆఫర్లు ఆయనకే తెలియాలి.
ఓకే.
సో ఆయన సొంత నిర్ణయాలు తీసుకున్నారు.
కానీ ఇప్పుడు మనం తెలంగాణలో పోటీ చెయ్యట్లేదు అని చెప్పారు, కానీ మనం ఏదైతే బీజేపీతో కానీ జనసేనతో కానీ అలయన్స్ లేము అని అయితే చెప్పలేదు కదా.
దానికి అంటే అలయన్స్ అంటే రాష్ట్రాల బట్టి ఉంటుంది కదా, అంటే రాష్ట్ర నాయకులను బట్టి కూడా ఉంటుంది కదా.
అంటే ఎందుకు అని అంటే 2019 2018 ఇక్కడ తెలంగాణలో జరిగే ఎలక్షన్లోన బీజేపీ జనసేన tdp అలయన్స్తోనే కొన్ని సీట్లు పోటీ చేసింది కదా. సో ఆ విషయాన్ని ఎందుకు మీరు ప్రాజెక్ట్ చేయట్లేదు?
అది మేము క్లియర్ కట్గా బాబు గారికి అన్నీ తెలుసు. ఇక్కడ తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకుల వాళ్ళ అవగాహన శక్తి, వాళ్ళు ఏం ఆలోచించారో మనకు తెలియదు, కానీ బాబు గారిని సంప్రదించారా లేదా అనేది వాళ్ళకే తెలియాలి. కానీ బాబు గారు అయితే క్లియర్ కట్గా చెప్పాడు, అక్కడ మన ఏపీలో ఉన్న ఎలక్షన్స్ మటుకు మనం క్లియర్గా కాన్సన్ట్రేట్ చేద్దాం, telangana మనకు ఇప్పుడు మనం చేయట్లని చెప్తే మేము ఆరు కూడా క్లియర్గా చెప్పాం.
సరే,
మాకు ఆ రోజు ఎక్కడ కూడా ఏ పార్టీ నుంచి కూడా మాకు ఎలాంటి సూచనలు కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ కాలేదు.
రైట్, ఒక పాయింట్ ఆలోచిద్దాం మనం మానవతా దృక్పథంతో. ఎందుకు ఈ పాయింట్ అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు telangana రాష్ట్రంలో ఉన్నారు అప్పటికి. ఓకే, telangana రాష్ట్రం నుంచి బాబు అరెస్ట్ అయ్యారు అని తెలిసినమ్మటే హుటాహుటిన బయలుదేరి యుద్ధ ప్రాతిపదికన, ఓకేనా, హుటాహుటిన బయలుదేరి ఏపీకి వెళ్ళడం జరిగింది. అంత పెద్ద స్టాండ్, ఒక మానవత దృక్పథంతో, అరే అంత నాలెడ్జ్ పర్సన్, అంత పొలిటికల్గా ఎదిగి ఉన్న పర్సన్, సో ఇంత రెండు రాష్ట్రాల బాగోగుల గురించి అంత ఆలోచించిన మనిషికి ఇట్లా జరిగిందే అనే విషయంలో తను వెళ్ళారు. అతనుకున్న దాంట్లో 10% కూడా tdp కార్యకర్తలకు అలాంటి అభిమానం లేదు. పర్టికులర్గా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న tdp కార్యకర్తలకు అసలే లేదు అంటారు. దీని మీద
లేదన్న, అది ఖచ్చితంగా తప్పది.
తప్పనేటప్పుడు మరి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్కి మీరు సపోర్ట్ చేయాలి కదా, ఎందుకంటే అదే టైంలోన ఎవరు?
ఏ రోజు కలిసారండి? ఏ రోజు కలిసారు వ్యక్తి? ఈ రాష్ట్ర నాయకులైనా ఎవరినైనా కలిసారా? తెలంగాణలో కూడా రాష్ట్ర నాయకత్వం ఉంది. 24 గంటలు పార్టీ ఆఫీస్ బంజారాహిల్స్లో ఉంటుంది, బంజారాహిల్స్లో నాయకులు ఉన్నారు.
అవును.
మరి ఏ రోజు ఎందుకు కలవలేదు రాష్ట్ర నాయకత్వం? బీజేపీ నాయకత్వం అయినా సరే, జనసేన నాయకత్వం అయినా ఏ రోజైనా telangana నాయకులను ఎవరైనా సంప్రదించారా, మాట్లాడారా? మాకే ఎప్పుడు మాట్లాడలేదే.
ఇప్పుడు పార్టీకి ఉన్న తల, బిగ్గెస్ట్ తల ఏదైతే ఉందో అదే చంద్రబాబు నాయుడు గారు. ఆయన పరిస్థితే అప్పటికి ఏం చేయాలనే తెలియని పరిస్థితి ఉంది.
అదే అక్కడ ఏం
ఇప్పుడు ఈ నాయకులు వచ్చి కలవాలని అంటే మీ పార్టీ అధ్యక్షుడు లేడు. సో అప్పుడు వచ్చి ఎవరిని కలుస్తారు వీళ్ళు?
ఆ టైంలో అధ్యక్షుడు ఉండే, ఆ టైంలో అధ్యక్షుడు ఉండే. ఓకే, బాబు గారు అంటే ఆ టైంలో అరెస్ట్ టైంలో ఉండే.
అరెస్ట్ అయ్యే టైంలోనే అధ్యక్షులుగా ఉన్నారు. అవును అవును,
అప్పుడు వరకు ఎవరు వచ్చి కలవలేదు. ఎలక్షన్స్ అప్పటికి ముమ్మరంగా జరుగుతున్నాయి, అన్ని కార్యక్రమాలు ప్రచారాలు అన్నీ జరుగుతాయి, ఏ రోజు కలవలేదు.
జరుగుతున్నాయి, ప్రచారాలు అన్నీ జరుగుతూనే ఉన్నాయి. అవును అవును.
మేము కంటెస్ట్ చేద్దాము, సొంతంగా చేద్దామని మేము అన్ని నియోజకవర్గాలు కంటెస్ట్ చేద్దాం, మేము కూడా గ్రౌండ్ రిపోర్ట్స్ అన్ని నాయకులని క్యాండిడేట్స్ మేము కూడా డిసైడ్ చేస్తున్నాం తెలంగాణలో కూడా.
తెలంగాణలో. ఓకే ఓకే.
సో టైం మా బ్యాడ్ టైం ఏంటంటే అప్పుడే అరెస్ట్ అవ్వడం, బాబు గారు అరెస్ట్ కావడం, మా ఆలోచనలు అన్నీ కూడా మైండ్ బ్లాక్ అయిపోవడం, అందరు పార్టీ మొత్తం మ్యూట్ అయిపోయింది, స్పందించిపోయింది.
అరెస్ట్ అవ్వడము, ఆయన డెసిషన్ తీసుకోవడం, స్తంభించిపోయి. ఓకే.
సో మేము మా కాన్సన్ట్రేషన్ అంతా, మా బాధ అంతా బాబు అరెస్ట్ అయిపోయారు అనే దాంట్లోనే ఉన్నాం మేము. సో బాబు గారు కూడా అదే టైం మేము ఇక్కడి నుంచి telangana నాయకత్వం కాసాని గారు వీళ్ళందరూ వెళ్ళినప్పుడు బాబు క్లియర్గా చెప్పారు, ఇప్పుడున్న పరిస్థితి మనం అక్కడ రిస్క్ చేయొద్దు, ఇప్పుడు ఇక్కడ మన మెయిన్ గట్టెక్కాలా, ఇక్కడ గట్టెక్కాలంటే నా కాన్సన్ట్రేషన్ మనం ఇదంతా ఇక్కడ పెట్టాలా, అన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి లేని కేసులని బైఫర్కేట్ చేసుకుంటూ మన మీద కేసులు వేయడం జరిగింది, ఇల్లీగల్గా అరెస్ట్ చేయడం జరిగింది.
అవును. అవును.
సో ఫస్ట్ మనం ఇక్కడ గెటిన్ అవ్వాలనే ఉద్దేశంతో కాసాని జ్ఞానేశ్వర్ గారు క్లియర్ కట్గా చెప్పారు, మనం చేయట్లేదు.
సరే, ఒక్క విషయంలో చెప్పండి, ఒకే ఒక విషయం ఏంటంటే మనము సింగిల్గా పోటీ చేయట్లేదు తెలంగాణలో, it's clear. Okay, కానీ మనతో అలయన్స్గా ఉన్నటువంటి జనసేన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ పోటీ చేస్తుంది కదా, వాళ్ళకి మనం మద్దతు ఇద్దాము లేదా ఇవ్వద్దు అనే విషయం గురించి ఏమైనా కాసాని జ్ఞానేశ్వరరావు గారు కానీ లేదా పార్టీ శ్రేణులు కానీ చంద్రబాబు గారితో కానీ లోకేష్ గారితో కానీ మాట్లాడడం జరిగిందా?
అంటే ఆ టైం ఎట్లా అయిపోయింది, ఆ టైం ఎట్లా అయిపోయిందంటే అదే టైంలో అంటే మేము ముమ్మరంగా చేస్తున్నాము, అంతా పార్టీ అంతా మ్యూట్ అయిపోయింది, మేము ఒక బాధలో అందరూ దిగ్భ్రాంతి బాధలో చాలా ఇబ్బందులలో ఉన్నాం.
అవును. అవును.
బాబు గారు క్లియర్ కట్గా చెప్పారు, మాకు ఎవ్వరు నాయకుడు కాదండి, మాకు చంద్రబాబు గారే నాయకుడు. మా చంద్రబాబు గారు ఏది చెప్తే అదే శిరోధార్యం మాకు.
అవును.
అధ్యక్షుడు ఎవరా ఎవరా అని మాకు సంబంధం లేదు. బాబు గారు ఎవరిని అధ్యక్షుని పెడితే వాళ్ళే మాకు అధ్యక్షులు. బాబు గారు ఏ మాట చెప్తే మాకు అదే. సో బాబు గారు క్లియర్గా చెప్పిండు మేము చేయట్లేదని. అదే రోజు అక్కడి నుంచి వచ్చేసి కాసాని జ్ఞానేశ్వర్ గారు స్టేట్మెంట్ ఇచ్చిండు, ఇంట్లోకి వెళ్ళిపోయిండు. మళ్ళీ నెక్స్ట్ డే రోజు ఇమ్మీడియట్గా నో టైం అంటే ఫ్రాక్షన్ ఆఫ్ టైంలో సెకండ్స్లోనే వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుకోవడం, టీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడుకోవడం, జాయిన్ అయిపోవడం అంతా ఇమ్మీడియట్గా జరిగిపోయింది.
అవును. సెకండ్స్లోనే అవును.
సో మేము ఎక్కడా కూడా బాబు గారు స్టాండ్లోనే ఉన్నాం. అంటే ఈయన వెళ్ళిపోయిండు, telangana మిగతా నాయకత్వం అంతా బాబు గారు చేయొద్దన్నారు కాబట్టి సైలెంట్ అయిపోయింది.
సరే, ఈయన
కానీ అక్కడ కూడా ఈ వేరే బీజేపీలో ఉన్న నాయకత్వం కానీ జనసేన నాయకత్వం ఎవరైతే telangana సంబంధించిన వ్యక్తులు ఏ రోజు కూడా సంప్రదించలేదు, బాబు గారు కూడా ఆలోచన బాబు గారిని కూడా సంప్రదించలేదు అని మాకు క్లియర్ కట్ తెలుసు.
అది. సో వాళ్ళని సంప్రదించలేదు కాబట్టే మీరు సపోర్ట్ చేయలేదు ఇక్కడ.
సపోర్ట్ అంటే వ్యక్తిగతంగా ఎవరికి ఎవరు చేసుకోవాలో వాళ్ళు చేసుకున్నారు.
Right, it's clear, it's clear, ఇది ఓకే. ఇప్పుడు రాబోయే అంటే ఇంకొక 6 నెలల్లో కానీ లేదా ఒక 8 నెలల్లో కానీ రాబోయే కార్పొరేట్ ఎలక్షన్లోన హైదరాబాద్లో ప్రస్తుతానికి ఉన్న సీట్లు 150 సీట్లు కార్పొరేషన్స్, ఇప్పుడు మళ్ళీ అవి పెంచుతున్నారు.
ఎస్ ఎస్
ఓకే, సో ఈ అన్ని సీట్లలో కూడా సింగిల్గా పోటీ చేస్తారు మీరు?
ఖచ్చితంగా చేస్తాం, సింగిల్గా చేస్తాం.
సింగిల్గా అంటే ఇప్పుడు telangana ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కూటమి ఉందో బీజేపీ జనసేన అలయన్స్లో జరుగుతుందో టీడీపీ, సో ఇక్కడ కూడా అదే పరిస్థితి ఉంటుంది అని చెప్పి కొంతమంది నాయకులు అంటున్నారు.
మేము అదే చెప్తున్నానండి, బాబు గారు మీరు ఏదంటే అదే అని చెప్తాం మేము.
ఓకే,
బాబు గారు మీకు పొత్తుంది, పొత్తులమంటే ఆ బాబు గారి మాట వాళ్ళు డిసైడ్ చేస్తారు, దాన్ని బట్టే మనం వెళ్తాం.
ఒకవేళ పొత్తులో పోతే ఎన్ని సీట్లు మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
అది నేను ఎలా చెప్తామండి, ఇప్పుడు పొత్తులు ఉన్నప్పుడు అన్నీ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మీ
ఇప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేసినంత మాత్రాన లేకపోతే ఇంకో పలానా వ్యక్తి ఎక్స్పెక్ట్ చేసినంత మాత్రం కాదు, ఆ నాయకత్వం ఉంటుంది.
అంటే ఇప్పుడు రాష్ట్ర నాయకులుగా మీరు,
ఇప్పుడు బీజేపీ నాయకత్వం ఉంటుంది, బాబు గారి నాయకత్వం, బాబు గారు కూర్చుంటారు, కూర్చొని అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అవును, ఒక విషయం, మీరు telangana రాష్ట్ర నాయకులుగా ఉండి గత 10 ఏళ్ళుగా పార్టీ పరిస్థితులు ఏంటి, సో ఎలా మూవ్ అవుతుంది?
తెలంగాణలో 20 సంవత్సరాలండి.
కాదు, ఈ 10 ఏళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, డివైడ్ అయిన 10 ఏళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
ఓకే,
సో ఈ డివైడ్ అయిన 10 ఏళ్ళలోనే మీరు పార్టీకి అనుసంధానంతోనే ఉన్నారు, మీరు పార్టీ నుంచి వదిలిపోలేదు, వేరే కండువా కప్పుకోలేదు, మీరు పార్టీతో స్టిక్ ఆన్ అయి ఉన్నారు.
ఎస్
సో మీరు అక్కడ పార్టీ పరిస్థితులు అన్నీ చూస్తున్నారు, ఎంతమంది క్యాడర్ ఉన్నారు, ఉన్న క్యాడర్ ఎలా ఉంది, సో ఎవరు లాలూచీలు పడుతున్నారు, ఎవరు స్ట్రాంగ్గా మన జెండా అని చెప్పి నించొని ఉన్నారు, ఇవన్నీ మీకు తెలుసు.
ఎస్
సో మీ క్యాడర్ ఎక్కడ బలంగా ఉంది? ఈ ప్రస్తుతానికి ఉన్న 150 సీట్లలోన పలానా పలానా కార్పొరేషన్ మేము పక్కా గెలుస్తాము, ఇలా ఒక లెక్క ఉంటుంది కదా.
telangana తెలుగుదేశం నాయకుడిగా నేను 150 సీట్లకు 150 సీట్లు పటిష్టంగానే ఉందని చెప్తా.
<laughs> నాయకులుగా ఓకే, గ్రౌండ్ రియాలిటీ ఏంటి?
నేను ఏ రోజు నాయకులు కాదండి, నాయకులు కాదు, ఇక్కడ కార్యకర్తల నాయకులు. తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తలే నాయకులు, కొత్తగా ఎవరు లేరు ఇక్కడ.
అంటే మరో కాంగ్రెస్ పార్టీ అంటారా? మరో కాంగ్రెస్ పార్టీ అంటారా?
మరో కాంగ్రెస్ ఏంది కాదు, ఇక్కడ మీరు కొత్తగా లీడర్లు ఎవరు రారని మా నాయకుడు చంద్రబాబు గారు, లోకేష్ అన్న మా నాయకుడు.
రైట్,
తెలంగాణ నుంచి ప్రతి కార్యకర్త లీడరే.
అంతే.
కొత్తగా బయట నుంచి వచ్చి కార్పొరేట్ తనకి ఇస్తా అంటే అది నడవదు. ఇక్కడ ఇన్ని సంవత్సరాలు కొట్లాడేటోళ్ళు మేమే కదా,
సరే సరే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఎవరైతే క్యాడర్లో బలంగా ఉన్నారో మీరందరూ నాయకులే, యాక్సెప్టెడ్, ఒప్పుకుందాం.
మేమే కార్యకర్తలము, మేమే నాయకులము.
మీరే లీడర్లు, ఒప్పుకుందాం. కార్పొరేషన్ బీఫామ్లు సబ్మిట్ చేయడానికి మీరు అనుకున్న మీ అందరిలో ఎంతమందికి అర్హత ఉంది?
అందరికి ఉందని చెప్తాను, అందరికి ఉందని చెప్తాను.
అందరికీ ఉందని చెప్తారు. ఒకవేళ రేపొద్దున్న
ఎందుకు లేదని నేను ఏం చెప్పమంటారు? ఎందుకు చెప్పాలా?
రైట్, ఒక్క నిమిషం, ఇది కంప్లీట్ సార్ చెప్పండి చెప్పండి.
నేను చెప్తాను ఎందుకు లేదని కూడా చెప్తాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు ఇన్ని మమ్మల్ని దాడులు చేపించి ఇంత కేసులు పెట్టించినా కూడా ఒక్క రూపాయి ప్రాపర్ ఇప్పుడున్న కార్యకర్తలు అందరూ మధ్యతరగతి కార్యకర్తలు, అందరూ మధ్యతరగతి కుటుంబ కార్యకర్తలు, వాళ్ళ సొంత డబ్బులు, వాళ్ళ కార్లు, వాళ్ళ బంగారాలు, ఇంటి ల్యాండ్లు కుదబెట్టుకొని మరీ పార్టీ నడుపుతున్నారు.
అవును,
ఇంకా అంతగా ఇప్పటికి కూడా నడుపుతున్నారు.
ఇప్పటికి
అంటే దానికి ఇంకే నిదర్శనం కావాలంటే
ఎన్ని ఏరియాలో మీ పార్టీ ఆఫీస్ ఉంది? హైదరాబాద్లోనా? రింగ్ రోడ్ లోపల ఎన్ని ఏరియాలో మీ పార్టీ ఆఫీస్ ఉంది? హెడ్ ఆఫీస్కి వదిలేసి.
ఎవరు ఏరియాలో వాళ్ళ పార్టీ సపరేట్గా మాకు పార్టీ హౌస్ అవసరం లేదండి.
అవసరం లేదు.
ప్రజలలో దిగే కార్యకర్తలకు పార్టీ ఆఫీసులు ఎందుకండి? పార్టీ ఆఫీస్లో కూర్చుంటే లీడర్ కాడు కదా.
అంటే ఎందుకు ఈ మాట నేను అడగాల్సి వచ్చిందంటే, గత 10 ఏళ్లలో కానీ లేదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 1 ఇయర్ కాలంలో కానీ ఎక్కడ ఒక ప్రొటెక్షన్, ఎందుకంటే ఎక్కడ ఒక ప్రొటెస్ట్ చేసినట్టుగా, అంటే ఒక ధర్నా చేసినట్టు కానీ లేదా ఒక నినాదం గురించి మాట్లాడినట్టు కానీ, ఆఖరికి బాబు గారు అరెస్ట్ అయ్యే టైంలో కూడా కొంతమంది ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ర్యాలీలు చేశారు, ధర్నాలు చేశారు, అలాంటివి జరిగాయి. ఓకేనా? అదే సమయంలో కేసీఆర్ గారు, let me finish, కేసీఆర్ గారు కేటీఆర్ గారు కూడా ఒక నినాదం ఇచ్చారు.
మీరు ఉద్యోగస్తులే ధర్నాలు చేస్తున్నారు అంటున్నారా? తప్పు.
ఏంటంటే ఆ రాష్ట్రంలో జరిగిన దానికి ఎక్కడెందుకు అబ్బా మీ గొడవలు చేస్తున్నారు ఇవి అని అడిగారు. అలాంటి టైంలో మీ క్యాడర్ అంతా ఎక్కడ ఉంది అసలు?
నేను అదే చెప్తున్నాను, పోలీస్ వ్యవస్థ టీఆర్ఎస్ కేటీఆర్ చేతిలో వెళ్ళిపోయింది. వాళ్ళు వేసుకుని క్లియర్గా అప్పుడున్న పరిస్థితులలో పోలీసులు టీఆర్ఎస్ కండు వేసుకొని పనిచేసారు. మేము ధర్నాలు చేస్తే మా మీద అరెస్టులు, ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారు. చెప్పేనండి, మీరు ఎక్కడ కనపడ్డారని మాట్లాడారు. రేపు ధర్నా పెట్టుకుందామని మెసేజ్ పెడితే ఇంటికి వచ్చి రాత్రి పూట అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్ట్ చేస్తారు. మేము ధర్నాలు చేయకూడదు, మా నాయకుడి గురించి మేము ధర్నాలు చేయరు, నిరసన చేయొద్దు, వేరే వాళ్ళు చేసుకోవచ్చు. అది టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి టీఆర్ఎస్ అయితే మొత్తం ఇక్కడ మొత్తం శేరిలింగంపల్లి కూకట్పల్లి సిటీలో టీఆర్ఎస్ వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకి పర్మిషన్లు ఇస్తారు. మేము చేసుకోవడానికి ముందస్తున్న పర్మిషన్లు పెడితే మీకు లేదు, మీరు అడ్డం వస్తే మిమ్మల్ని నాన్ బెయిలబుల్ సెక్షన్లో అరెస్ట్ చేస్తామని మాకు అప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి సిఐ ఎస్ఐలు
సో అంటే ఇప్పుడు ఈ టీడీపీకి కరుడు కట్టిన కార్యకర్తలు అందరూ అరెస్ట్కి భయపడుతున్నారు.
అరెస్ట్కి భయపడితే మేము నాయకులం కాలేమండి.
మరి ఎలా
కానీ క్లియర్గా అప్పుడు కూడా మేము చేసాం, కానీ ఏ రోజు మీడియా మాకు సపోర్ట్ చేయలే అప్పట్లో. ఎందుకంటే అంతా కూడా వ్యవస్థ అంతా టీఆర్ఎస్ వ్యవస్థలో ఉండే అంతా.
మీరేమో మీడియా సపోర్ట్ లేదంటారు. కొంతమంది నాయకులు స్టేజ్ ఎక్కి మైకులు పట్టుకున్నాక ఇంకా ఎల్లో మీడియా ఎల్లో మీడియాగానే ఉంది, ఎల్లో మీడియా ఎప్పటికీ వాళ్ళకే సపోర్ట్ అంటారు.
అంటే అనేవాళ్ళు అంటూ ఉంటారండి, అనుభవించడానికి తెలుసు, బరువు ఎత్తుకున్న తెలుసు బరువు విలువ ఎంతో.
<laughs>
బయట వాళ్ళు అందరూ అంటూనే ఉంటారు. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో టీఆర్ఎస్ పాలనలో మీడియాలో ఎంతమంది టీఆర్ఎస్ వాళ్ళు క్లియర్గా తెలుసు కదా. కొద్ది మంది మీడియాలే
ఇప్పుడు ఒక విషయం అండి, ఒక విషయం, మీరు ప్రొటెస్ట్ ఎందుకు చేయలేదు అని అంటే పోలీసులు వచ్చి బీఆర్ఎస్ కార్యకర్తలా పనిచేశారు అంటారు.
ఇండివిజువల్గా మాట్లాడారు. ఎందుకు చేయలేదండి? మీరు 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 చేయలేదంటున్నారు.
వినండి,
మేము ఎందుకు చేయలేదు? మేము మీకు చూపిస్తాం మేము ఎందుకు చేయలేదు.
అంటే ఎందుకంటే ఈ కార్యకర్తలు కానీ, లేదా ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా టీడీపీ నాయకులు కానీ, లేదా పోలీసు వాళ్ళకి ఏమంటే మీరు బీఆర్ఎస్ కార్యకర్తలు, ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉంది కాబట్టి మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి పనిచేస్తున్నారు, ఇది ఎంతవరకు రైట్? ఎందుకంటే ఎప్పుడైనా ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ కనుసన్నలో ఎంతో కొంత నడవడం అనేది కామన్ పాయింట్. ఇది ఒక మనిషిగా మనందరికీ తెలుసు. సో ప్రొటెస్ట్ చేయడానికి లేదా ఒక ధర్నా చేయడానికి లేదా ఒక
మీరు ప్రొటెక్ట్ చేయలేదు అంటారు. ప్రొటెస్ట్ ఎందుకు చేయలేదు? మేము అందులో ఎందుకు లేమని నేను అంటున్నాను. అంటే మేము అందులో హైలైట్గా కనపడలేదేమో కానీ మేము హైలైట్ కనపడలేదని మీరు అనుకుంటున్నారు.
అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే
హైలైట్ కాదు కావాల్సింది మనకి నిరసన ప్రోగ్రామ్ అంటే అందరిని కలుపుకొని ముందుకెళ్ళాలి తప్ప మేమే ఇండివిజువల్ పార్టీ ప్రోగ్రామ్ కాదు కదా అది.
రైట్, ఈ నిరసన ప్రోగ్రాము
బాబు అని అరెస్ట్ చేసిన స్వచ్ఛందంగా సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు వచ్చారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వచ్చారు, వాళ్ళు ఉద్యోగాలు వదిలేసి మరి వచ్చారు. అక్కడ మేము మా కండోలు వేసుకో మేమే ముందు కుక్కుతాండే కాదు కదా, అందరినీ కలుపుకొని వెళ్ళడమే కదా నిరసన అంటే.
అక్కడ వరకు కరెక్టే, అక్కడ వరకు కరెక్టే, నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ఆ ప్రొటెస్ట్ అనేది 10 నిమిషాలకు 10 గంటలకు పరిమితం అయిపోయింది. బాబు గారిని ఆల్మోస్ట్ ఎన్ని రోజులు జైల్లో ఉంచారు? మీరు చూసుకుంటే ఏపీలో అయినా సరే తెలంగాణలో అయినా సరే బాబు గారు అరెస్ట్ చేసిన తర్వాత ఎంతమంది టీడీపీలో ఎమ్మెల్యేలుగా అప్పటికి గెలిచి ఉన్నవాళ్ళు కానీ, లేదా మీలాగా ఉన్న కార్యకర్తలు కానీ, పార్టీ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఈ రెండు రాష్ట్రాలు ఎంతమంది రోడ్లెక్కి నిరసన ప్రదర్శించారు చెప్పండి?
అంటే ఆంధ్రలో అంటున్నారా? నేను అదే చెప్తున్నానండి.
అంటే ఇదంతా ఏంటంటే 10 నిమిషాలకో లేదా 10 గంటలకో పరిమితం అయిపోయింది.
అట్లా ఉండదండి. 10 నిమిషాలకు పరిమితం అంటే మీకు మీడియా దృష్టి రానంత మాత్రమే 10 నిమిషాలే పనిచేస్తాము, అరగంట పనిచేస్తాము అట్లా లేదండి.
ఈ రోజు రేపు ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది కదా సార్, మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరు మీడియానే.
మరీ అట్లా లేదులేండి, అట్లా లేదు. ప్రతి ఒక్కరు అనుకుంటారు కానీ ఎంతైనా ఎంత మనం పర్సనల్గా ఇండివిజువల్గా మనం షేర్ చేసుకున్నంత మాత్రాన మీడియా కవరేజ్ వేరే ఉంటుంది.
అంతే.
ఇండివిజువల్గా సోషల్ మీడియా ప్రతి పిల్లవాడి ఇవాళ రేపు వానికి ఏజ్ కూడా మేజర్ కాదు, అప్పుడే వానికి స్కూల్ ఏజ్లోనే వానికి ఫోన్లు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం మనం.
అవును.
కానీ వాళ్ళు ఇండివిజువల్గా సోషల్ మీడియా పెట్టుకున్నంత మాత్రం అది ప్రచారం కాదు కదా. సో మీడియా ప్రొజెక్షన్ కూడా ఉండాలి. మీడియా ప్రొజెక్షన్ అప్పట్లో లేదు. ఓన్లీ టీఆర్ఎస్ వాళ్ళు ఏవైతే నిరసన చేస్తారో ఇక్కడ సిటీలో వాళ్ళకి మాత్రం ప్రొజెక్షన్ వచ్చింది. ఓకే, వెల్ నోన్. మేము చేసాం, మేము చేస్తాం. మా నాయకుడిగా మేము చేయకపోతే ఇంకెవరు చేస్తాం?
సో ఈసారి అయితే ఖచ్చితంగా కార్పొరేట్ ఎలక్షన్లో పక్కా పోటీ చేస్తారు.
అరే పోయినసారే చేసినాం, మాకు ఎవరు ఎన్ని విధాలుగా మాకు ఇబ్బందులు పెట్టినా మేము ధైర్యంగా పోటీ చేసాం. బ్యాలెట్ బాక్స్లో మా సైకిల్ సింబల్ ఉండాలి అనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క కార్యకర్త ఎవరైతే కంటెస్ట్ చేస్తారో వాళ్ళ ఆస్తులు అమ్ముకొని మరీ మేము కంటెస్ట్ చేయడం జరిగింది.
కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఎన్ని సభ్యత్వాలు అయ్యాయి ఇప్పటి వరకు?
కూకట్పల్లి దాకా 15,000 సభ్యత్వాలు అయినాయండి.
ఎన్ని?
10,000
10,000 సభ్యత్వాలు అయ్యాయి. కూకట్పల్లి ఓటర్ సంఖ్య మీకు ఐడియా ఉంది కదండి. సో ఓటర్ సంఖ్యతో కంపేర్ చేసుకుంటే ఈ 10,000 సభ్యత్వాలు అంటే ఎంత పర్సంటేజ్?
చాలా తక్కువ పర్సంటేజ్.
సో అలాంటప్పుడు ఒక కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ
ఇంకా పెంచుతున్నాము, ఇంకా పెంచుతున్నాము,
అంటే పెంచుతున్నారంటే అలా ఇప్పుడు స్వతహాగా వచ్చే కార్యకర్తలు లేరా ఇంకా 10 ఏళ్ళు అయిపోయిందా?
అదే పెంచుతున్నాం అంటే మేము అదే చెప్తున్నాం, మెంబర్షిప్స్ మంచిగా అవుతున్నాయి గతసారి కంటే. ఇంక ఈసారి చాలా బీభత్సంగా ముందుకెళ్తుంది, అగ్రెసివ్గా ముందుకెళ్తున్నాము. పోయినసారి 50,000 60,000 అయినాయి అంటే పాలన.
అవును.
ఇప్పుడు దాదాపు 2 లక్షల దాకా అయింది. మా టార్గెట్ 5 లక్షలు పెట్టుకున్నాం. ఇంకోటి
అంటే ఓన్లీ telangana రాష్ట్రంలో 5 లక్షల సభ్యత్వాలు మీ టార్గెట్.
5 లక్షల సభ్యతలు ఓన్లీ telangana రాష్ట్రం పెట్టుకున్నాం. అండ్ మేజర్ ఈ సిటీ జిహెచ్ఎంసీలలో
GHMC limits వరకు.
జిహెచ్ఎంసీ లిమిట్స్లో మేము అదే 5 lakhs GHMC లిమిట్స్లో చేద్దామనే ఉద్దేశంలో మేము ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్నాం. దాని ప్రకారంగా మా కార్యాచరణ ఉంది.
Right, all the best. అట్లా చేయండి. కాకపోతే ఇక్కడ విషయం ఒకటే ఒక పాయింట్లో మనం ఫినిష్ చేసే ముందు, కూకట్పల్లిలో 10,000 సభ్యత్వాలు జరిగాయి.
యా,
ఓట్లు చూసుకుంటే దగ్గర 4 లక్షల చిల్లర ఓట్లు కనిపిస్తున్నాయి. ఈ 10,000 సభ్యత్వాలతో కూకట్పల్లిలోన 8 కార్పొరేషన్లు ఉన్నట్టున్నాయి, 8-7 కార్పొరేషన్లు ఉన్నాయి. సో 8 కార్పొరేషన్లు కూడా ఈ 10,000 ఓట్లు ఏవైతే మీకు ఫిక్స్డ్ మీ పాకెట్లో ఉన్న ఓట్ బ్యాంక్ ఉందో ఈ 10,000 దీంతోనే పోటీ చేసి గెలుస్తారు.
అంటే మేము 10,000 మేము ఇండివిజువల్గా లింక్స్ చేసిన ఇవి, ఇది పర్సనల్గా ఎవరికి వాళ్ళ లింక్స్తో వచ్చిన ఇప్పుడున్న లెక్క అది 10,000.
ఓకే
ఆన్లైన్లో స్వచ్ఛందంగా చేసుకున్న వాళ్ళకి కూడా ఉంది, కానీ ఆ డేటా ఇప్పుడే రివీల్ కాదనమాట.
ఓకే రైట్.
అదంతా సెంట్రల్ ఆఫీస్ చూసుకుంటుంది.
ఈ 10,000 చేయడానికి ఎన్ని రోజులు పట్టిందన్న మీకు?
10,000 చేయడానికి మాకు 1.5 మంత్ పట్టింది.
1.5 మంత్ పట్టింది.
ఎస్,
అంటే మీరు మళ్ళీ డోర్ టు డోర్ వెళ్ళి చేపిస్తున్నారా ఎలా ఇది?
అంటే ఆల్మోస్ట్ అందరికీ ఉన్న గ్రూప్స్లో పెడుతున్నాము. వాళ్ళు స్వచ్ఛందంగా మాకు డేటా ఓటర్ లిస్ట్ తెప్పించుకున్నాం. తెప్పించుకొని తెలిసినంత వరకు మేము ఫోన్ చేసి చెప్తున్నాము. మళ్ళీ డోర్ టు డోర్ వెళ్తున్నాము. అంటే ఇప్పుడు వర్కింగ్ లైఫ్లో ఓన్లీ సాటర్డే సండేనే ఉంటారు వాళ్ళు, మిగతా లైఫ్ అంతా వాళ్ళు ఆఫీస్ వాళ్ళ బిజినెస్ వాళ్ళు ఉంటారు కాబట్టి మేము ఓన్లీ వీకెండ్స్లో వెళ్ళి వాళ్ళకి కలిసి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి మేము వాళ్ళ ఉన్న ఇన్సూరెన్స్ పాలసీ చెప్పి వాళ్ళకి అన్ని విధాలుగా చెప్పి మేము ఆ సాటర్డే సండే వర్కౌట్ చేస్తున్నాం.
రైట్. మీరు నివసిస్తున్న కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ఈ 8 కార్పొరేటర్లకి పోటీ చేయడానికి 8 మంది కార్పొరేట్ క్యాండిడేట్స్ ఉన్నారా మీ పార్టీలో?
బరాబర్ ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
ఖచ్చితంగా.
8 మంది ఏంటంటే 150కి 150 ఉన్నారని చెప్తున్నాను కదా. మళ్ళీ మీరు ఓన్లీ కూకట్పల్లి హైలైట్ చేస్తున్నారు మీరు.
150కి 150 అంటే మీరు ఎక్కడ, నేనేమడుగుతున్నానంటే ప్రొటెక్షన్ కనపడట్లేదు, బయటకు వచ్చి నిరసన చేయట్లేదు, మీ ప్లకార్డు కూడా బయట చూపించట్లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటంటే ఒకటి
మీ పార్టీ సైడ్ నుంచి మీరు 150కి 150 ఏంది telangana రాష్ట్రంలో అందరూ ఉన్నారని చెప్పొచ్చు.
ఫస్ట్ ఒకటి చెప్పేది లేదు లేదు, మిగతా పార్టీలకి tdp పార్టీకి ఒకటి డిఫరెన్స్ చెప్తాను. tdp పార్టీ సిస్టమేటిక్గా సైలెంట్ ఓటర్స్ ఉంటారు.
ఓకే.
ఓట్ బ్యాంక్ ఉంటుంది మాకు, సైలెంట్ ఓటర్స్ ఉంటారు. వాళ్ళు ఏ రోజు వచ్చి నిరసనలు చేయరు, కొద్ది మంది మార్కే వస్తారు తప్ప మిగతా అంతా సైలెంట్ ఓటింగ్. టీడీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ అది. టీడీపీ ఓట్ బ్యాంక్ వాళ్ళందరూ బయటికి రావాలంటే క్లియర్ కట్గా మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి అన్ని వివరంగా చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. మా ఓటు ఖచ్చితంగా సైలెంట్ ఓటర్స్ అండి మా తెలుగుదేశం.
మీరు చెప్పిన సైలెంట్ ఓటింగ్ సుహాసిని మేడం గారిని ఎందుకు బయటపడేలేకపోయింది?
అప్పుడున్న పరిస్థితి టైం పీరియడ్ తక్కువ. టైం పీరియడ్లో 10 రోజులలో 5 రోజులు 6 రోజులలో అప్పుడు ఎట్లా అయిపోయిందంటే క్యాండిడేట్ అప్పటి వరకు పెద్దిరెడ్డి గారిని మేము అనుకున్నాం కూకట్పల్లిలో.
ఓకే.
పెద్దిరెడ్డి గారు అనుకున్న తర్వాత అపోజిషన్ పార్టీకి కృష్ణారావు గారు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ TDP మునుద్దనే ఆయనది.
TDP నుండి గెలిచి ఎమ్మెల్యే.
ఇప్పుడు ఏదో కండువా టీఆర్ఎస్ చేసుకున్నాడు తప్ప ఇప్పుడు కూడా నెలకు 3-4 సార్లు ఇప్పుడు బాబు గారిని కలిసి వస్తూనే ఉంటాడు ఆయన.
ఓకే.
ఓకే, ఇప్పుడున్న ఎమ్మెల్యేలంతా TDP నుంచి వాళ్ళకు ఒక గుర్తింపు ఎమ్మెల్యే వచ్చిందంటే TDP నుంచి వచ్చిందే.
అంటే ఇప్పుడున్న రూలింగ్ ఎమ్మెల్యేలు కూడా ఇంకా TDPకి బీటీమే కదా?
ఇక అది అంటే వాళ్ళు వ్యక్తిగతంగా, కానీ ఇప్పుడు కలిసి వస్తున్నారు. నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఎమ్మెల్యే నెంబర్ ప్లేట్ పెట్టుకున్నారో వాళ్ళంతా కారణం తయారు కావడానికి కారణం TDP పార్టీ, దాంతోనే అయ్యారు.
అవును అవును, ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు గెలిచి వచ్చేవాళ్ళు.
సో టీడీ గ్రౌండ్ అంతా టీఆర్ఎస్ వాళ్ళందరినీ TDP వాళ్ళని తీసుకుందే టీఆర్ఎస్ పార్టీ. సో అప్పటికే ఆయన ఎస్టాబ్లిష్డ్ ఎమ్మెల్యే ఆయన.
అవును
సో ఆల్రెడీ బూత్ లెవెల్లో ఆయనకి రికగ్నైజ్ అండ్ స్థానిక ఎమ్మెల్యే ఆయన, అదే కాలనీ కూకట్పల్లి ఉండే స్థానిక లోకల్ వ్యక్తి.
అవును అవును
సుహాసిని అక్క గారు అప్పుడున్న పరిస్థితిలో అసలు అక్క గారు వస్తారని కూడా మాకు తెలియదు. అప్పటి వరకు మేము పెద్దిరెడ్డి గారు అనుకున్నాం.
అంతే, లాస్ట్ నామినేషన్ టైంలోనే ఆమె
అన్న ఆయన గ్రౌండ్లలో ఆల్రెడీ మేము వర్కౌట్ చేసాం. 1 మంత్ నుంచి మేము బూత్ స్థాయిలో అన్నిట్లలో వర్కౌట్ చేసాం. కానీ అప్పుడు ఏమైంది, కొన్ని గొడవలు, కొన్ని 2-3 క్యాండిడేట్స్, దానివల్ల బాబు గారు తప్పని పరిస్థితిలో సుహాసిని అక్క గారిని తీసుకురావడం జరిగింది. ఆ తక్కువ టైంలో కూడా మేము చాలా వర్కౌట్ చేసాం. కానీ ఇంకా గ్యాప్ మేము ఫిల్ చేయలేకపోయాం ఉన్న టైంలో. దానివల్లనే కొంచెము వీళ్ళు స్థానిక ఎమ్మెల్యే కృష్ణారావు గారిని, ఆయన ఆల్రెడీ వెల్ నోను గ్రౌండ్లో, ఇక్కడ వచ్చేసి సుహాసిని గారు అప్పుడే కొత్తగా వచ్చారు. సో కొంచెం టైం బీయింగ్ అక్కడ మాకు మిస్ అయింది. ప్రజలు కూడా కొంచెం సుహాసిని అక్క కొంచెం ఇంకా లాక్కోలేకపోయారు. సో మీరు అక్కడ కొంచెం మైనస్ అయినాం. ఈసారి మనం గట్టెక్కుదామంటే మా బాబు గారు చెప్పారు చేద్దాం, సో ఆగిపోదాం.
ఆగిపోదాం.
సో అట్లా జరిగింది తప్ప మిగతా విషయం ఏం లేదు
సరే, ఈసారి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఎవరు ఉండబోతున్నారు మీ ఆలోచన విధానం?
అని నేను చెప్పలేనండి, మా బాబు గారు చూసుకుంటారు.
అంటే ఓకే, ఇప్పటి వరకు బాబు గారు మొన్న ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఏంటంటే సభ్యత నమోదులు మీరు చేయండి, ఎవరు ఎన్ని చేపించగలరో దాన్ని బట్టి మీరు గ్రౌండ్లో ఎంత తిరుగుతున్నారు అనేది నేను సర్వే చేసుకొని అధ్యక్షుడు నియమిస్తాను అన్నారు.
అవును,
అది ఓకే, అక్కడ వరకు క్లియర్. మీ ఆలోచన ఒకటి ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏం చెప్పారంటే ఆల్రెడీ మన కార్యకర్తలు ఉన్నారు, ఇంకా కరోడా కార్యకర్తలు ఏ పార్టీకి వెళ్ళక వాళ్ళకున్న ఇబ్బందుల వల్ల ఇంకా సైలెంట్ అయిపోయారు వాళ్ళు.
ఇంట్లో ఉండిపోయిన పరిస్థితి ఉంది.
అవును.
సో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ కార్యకర్తను ఇన్వాల్వ్ చేసుకొని గ్రౌండ్ లెవెల్లో, బూత్ స్థాయి లెవెల్లో మనకి ఓటర్స్ని మెంబర్షిప్స్ చేసుకొని క్లియర్గా మనం ఒక ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత బాబు గారు అనేది డిసైడ్ చేసి చెప్తా అన్నారు. ఆ విధంగానే బాబు గారికి ఫుల్ అథారిటీ ఉంటే సో వాళ్ళే చెప్పుకుంటారు.
Right, thank you. ఇదండి తెలంగాణ రాష్ట్ర టీడీపీ పరిస్థితి. సో ఖచ్చితంగా ఈసారి GHMC ఎలక్షన్లో అయితే పోటీ చేసి తీరుతాం అని చెప్పి చెప్తా ఉన్నారు. రైట్, thank you, నమస్తే.